C V R Om channel ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమానికి స్వాగతం. తల్లిని మించిన దైవం, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని గాయత్రి ఉపనిషత్తు చెబుతోంది. వేదము, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అన్ని గాయత్రి మంత్రంతో ముడిపడి ఉన్నాయి. గాయత్రియే మోక్ష స్వరూపం. మోక్ష ప్రసాదిని గాయత్రి మంచి బుద్ధిని, సంకల్పాన్ని కలిగిస్తుంది మహాన్యాసం పేర్కొంది. ముఖ్యంగా ఒక త్రాసు పల్లెంలో వేదాంగాలు, మరో పల్లెంలో గాయత్రి మంత్రం పెడితే గాయత్రి మంత్రమే బరువుగా తూగుతుందని మహర్షులు ఈ గొప్ప మంత్రాన్ని గురించి అంత ఇంత విశేషంగా పేర్కొన్నారని చెప్పబడింది. అలాంటి గాయత్రి మంత్రం దివ్య శక్తిని తెలియజేసేందుకు ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచేపల్లి గారు ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలను, కొన్ని సందేహాలను, సూచనలను అయితే తెలుసుకుందాం. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమంలో తెలియజేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, దానికి సంబంధించిన mail I D C V R Om at the rate of C V R info dot com ద్వారా మాకు తెలియజేయండి. ఇక వారిని స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం.
నమస్కారం సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఆల్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
యా, I'm good sir, బాగున్నాం, చాలా బాగున్నాం. ముందుగా ఈ గాయత్రి మంత్రంలో మన మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం సార్.
ఏదైనా కోరికల నిమిత్తం గాయత్రి మంత్రాన్ని జపిస్తే ఫలితం ఎలా ఉంటుంది?
గాయత్రి మంత్రం జపించడం వల్ల కోరికలు ఫలించడం అనేది అది how does it even work? మనం కొంచెం దీని గురించి ఆలోచిద్దాం. ఈ గాయత్రి మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు పదివేల సార్లు చదవడం వల్ల నాకు ఈ పలాని కోరిక నెరవేరుతుంది అనుకోవడం ఎంత ఫూలిష్నెస్ అండి.
అవునండి,
ఈ సృష్టిని నడిపిస్తున్న గాయత్రి శక్తిని నీ యొక్క చిన్న కోరిక కోసం ఇది కావాలి అని అనుకోవడం ఎంత ఫూలిష్నెస్.
అవునండి.
ఎందుకంటే నీ ఒక మనిషికి బ్రతకడానికి ఏదైతే కావాలో, ఆనందంగా బ్రతకడానికి ఏదైతే కావాలో ప్రకృతి ఆల్రెడీ ఇచ్చేసింది. చక్కటి శరీరాన్ని ఇచ్చింది, మనస్సునిచ్చింది, ఇంద్రియాలను ఇచ్చింది, అనుభవించడానికి ఈ చక్కటి ప్రకృతి ఉంది, ఆరోగ్యం ఉంది. వీటన్నిటికంటే ఇది దాటి ఇంకేదో కావాలని మనం కోరుకునడానికి అసలు యాక్చువల్లీ ఏం లేదు. సో ఈ గాయత్రి సాధన చేయడం వల్ల మొట్టమొదట వచ్చే రియలైజేషన్ అది. అంటే నేను చెప్పాను కదా అయిపోయింది అన్నట్టు కాదు, ఎవరికి వాళ్ళు అది రియలైజ్ అవ్వాలి. అంటే ఈరోజు చెప్తే నేను కాస్త ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగుంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ అదే చక్రంలో మనం పడిపోతాం కాబట్టి మళ్ళీ it will be like back to the square one.
సో మనం సంతోషంగా ఆనందంగా బ్రతకడానికి ఏదైతే కావాలో ఆ సంపద మనలో ఆల్రెడీ ఉంది. అది సంపదాన్ని గ్రహించకుండా మనం దాన్ని వేస్ట్ చేస్తున్నాము. ఏంటి ఆ సంపద? మన ఆరోగ్యం, మన శరీరము. దాన్ని గ్రహించకుండా ఇంకేదో కావాలి ఇంకేదో కావాలని వెళ్ళి అది దక్కలేదని స్ట్రెస్, యాంగ్జైటీ బిల్డప్ చేసుకొని మానసిక రోగం తెచ్చుకొని దాన్ని అది దాంట్లో కృంగిపోతూ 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 శరీరాన్ని కూడా మనం నాశనం చేసుకుంటున్నాం. సో ఈ గాయత్రి సాధన వల్ల కోరికలు నెరవేరుతాయంటే నో. కోరికలు అనేవే అసలు కోరికలు అంటే ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఆ కోరికలకి సోర్స్ ఏంటి, ఈ కోరికలు ఇదంతా we already have everything in abundance అనే ఒక రియలైజేషన్ వస్తుంది. ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు మనం ఇంతకుముందు ఏదైతే కోరికలు అనుకున్నామో అవి చాలా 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 చిన్నగా కనిపిస్తాయి. నవ్వుకుంటాం మనం, దీనికోసమా నేను ఇన్ని రోజులు ప్రయాసపడింది అని. సో అంత ఉన్నతమైన మానసిక స్థితి వస్తుంది గాయత్రి చేస్తే. సో కోరికలు నెరవేరుతాయంటే నెరవేరవు, కానీ ఆ కోరికకి కొన్ని వెయ్యి లక్షల రెట్లు ఉన్న ఆనందాన్ని మీరు పొందుతారు.
అలాగే అండి, మనం మరొక ప్రశ్నలకు కూడా వెళ్ళిపోదాం. ఈ గాయత్రి మంత్రాన్ని నిశ్శబ్దంగా జపించాలి అంటారా, లేదంటే పైకి వినబడేలా జపిస్తే బాగుంటుందంటారా?
జపం మళ్ళీ ఇది రిపిటేటివ్గా వచ్చిన క్వశ్చన్. జపం అనేసరికి అది నిశ్శబ్దంగా జపించినా బయటికి జపించినా ఎలా జపించినా పెద్ద దానివల్ల ఏముండదు. యోగ సాధన చేస్తే మాత్రమే దానివల్ల ఏదైనా ఫలితం ఉంటుంది. ఎస్,
అలాగే అండి,
gayatri manthram జపించడానికి సంస్కృతం తెలియాలి అంటారా అండి?
gayatri manthram జపించడానికి సంస్కృతం అక్కర్లేదు, కానీ గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేయడానికి సంస్కృతం కావాలి. ఈ సాధన ప్రారంభించే ముందు gayatri manthram జపం చేయడానికి సంస్కృతం అక్కర్లేదు, కానీ గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేయడానికి, అర్థం చేసుకోవడానికి సంస్కృతం కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ గాయత్రి సాధన నేను తెలుసుకొని సాధన మొదలుపెట్టే ముందు అసలు సంస్కృతం అంటే నేను భయపడేవాడిని, అసలు అర్థం కాదు, చాలా కాంప్లికేటెడ్ ఎలా అని. బట్ ఎప్పుడైతే ఒక బాహ్యమైన గురువు మీద డిపెండ్ అవ్వద్దు, మనకు ఈ చక్కటి స్క్రిప్చర్స్ ఉన్నాయి, ఉపనిషత్స్ ఉన్నాయి, వేదాలు ఉన్నాయి అని మా గురువు గారు నాకు చెప్పి, నువ్వు చదవడం ప్రారంభించు, దాంతోపాటు సాధన చెయ్యి, ఆ గాయత్రి శక్తి నిన్ను ముందుకు తీసుకెళ్తుంది అని నాకు చెప్పారన్నమాట. ఎంత వండర్ఫుల్ థింగ్ అండి. అంటే ఒక ఎక్స్టర్నల్ హ్యూమన్ బీయింగ్ మీద మనం డిపెండ్ అవ్వకుండా, ఒక వ్యక్తి మీద మనం డిపెండ్ అవ్వకుండా, మనకు మనమే చక్కగా ఇంట్లో కూర్చొని చదువుతూ సాధన చేస్తూ మనకు వచ్చిన సందేహాలకు ఆన్సర్ అక్కడే స్క్రిప్చర్స్లో ఉంటే ఎంత అద్భుతమైన విషయం.
అవును.
ఎవరి మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు, డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికో తిరగాల్సిన అవసరం లేదు, కాలం వృధా చేయాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక చక్కటి మార్గాన్ని నాకు బోధించారు. అంతకుముందు నేను యోగ సాధన నేర్చుకోవడానికి చాలామంది దగ్గరికి నేను వెళ్ళాను. ఈ అప్రోచ్ ఏదైతే ఉందో, ఈ గాయత్రి అప్రోచ్ ఏదైతే ఉందో అది నాకు అద్భుతంగా అనిపించింది కదా. నేను ఇంత చదువుకున్నాను కదా, ఇంజనీరింగ్ చేశాను, ఈరోజు ఒక టీచర్గా నలుగురికి పాఠాలు చెప్తున్నాను, ఇంత చదువుకున్నాను కదా, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వడం ఏంటి, నిజమే కదా అనిపించింది నాకు. అప్పుడు ఈ సాధన ప్రారంభించి మెల్లిమెల్లిగా ఒక సంస్కృత నిఘంటువు తీసుకొని చదవడం మొదలుపెట్టాను. ఒక్కొక్క పదం ఒక్కొక్క రోజు ఒక రో ఒక రోజంతా కూడా ఒకటే ఒక రెండు లైన్లే మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. అర్థం కాకపోవచ్చు మనకు అసలు కొన్ని పదాలకు అర్థం నిఘంటులో ఉన్నా అది అక్కడ కూర్చోదు ఆ పర్టికులర్ శ్లోకంలో. అలా సాధన చేయగా చేయగా ఈ సాధనలో వచ్చిన అనుభవాలు, అప్పుడు ఈ ఉపనిషత్తులు చదువుతున్నప్పుడు మనకు తెలుగు వారికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, తెలుగు వ్యాకరణము ఏదైతే మనం స్కూల్లో నేర్చుకుంటామో, ఈ సంధులు, సమాసాలు, పదాలను విడగొట్టడము, అది మనకు సంస్కృతంలో బాగా హెల్ప్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పాలి, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు ఆ వ్యాకరణం ఇక్కడ యూజ్ అవుతుంది పదాలు విడగొట్టడానికి. నాకే ఆశ్చర్యం వేసింది. అంటే ఓకే, ఒక శ్లోకం చదువుతున్నప్పుడు, ఒక మంత్రం చదువుతున్నప్పుడు ఆ పదాలు విడగొట్టడం వరకు అర్థమవుతుంది. అంటే దానివల్ల నేను సంస్కృతంలో పండితుడిని అయిపోయానని చెప్పట్లేదు. Don't please get me wrong. Zero నుంచి, లెవెల్ జీరో నుంచి ఒక పదం, సంస్కృత పదం ధైర్యంగా చూసి విడగొట్టి ఆ విడివిడి పదాల అర్థాలు నేను నిఘంటువులో వెతకడం మొదలుపెట్టాను. అప్పుడు ఒక్కొక్క పదానికి ఒక పది పదిహేను అర్థాలు ఉంటాయి సంస్కృతంలో. ఇక్కడ ఏ అర్థం అనేది పెట్టాలి అనే దానికి మనకు సాధన తోడ్పడుతుంది. ఎంత పాండిత్యం ఉన్నా అది అర్థం కాదు, కానీ సాధనలో వచ్చే అనుభవాల వల్ల మనకు అర్థమవుతుంది. అలా మొట్టమొదట నేను నాద బిందు ఉపనిషత్తు చదివాను. అలా చదువుతుండగా చదువుతుండగా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ ఉపనిషత్తులో ఒక్కొక్క పదము నేను విడగొట్టి సంస్కృతంలో నిఘంటువు పక్కన పెట్టుకొని చేయగా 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 నాకు మొట్టమొదటిసారి సంస్కృతం నాకు అర్థమవుతుంది అని ఒక భావన కలిగింది. చాలా సంతోషం వేసింది ఆ రోజు. అప్పటి నుండి నేను ఇంకా సాధన చేయడము, చదవడము, ఇలా సాధన చేస్తున్న మా ఫ్రెండ్స్ అయితే ఎవరున్నారో వాళ్ళతో డిస్కస్ చేయడం, మా గురువు గారితో డిస్కస్ చేయడం, ఇది ఒక మంచి సత్సంగం అన్నమాట. ఇక్కడ అందరికీ ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది సంస్కృతం కానీ స్క్రిప్చర్స్ కానీ సైన్స్ కానీ అర్థం కాదు. ఎందుకు? Because it is the contribution of many people. ఈరోజు మనకు వేదములు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, ఎంతోమంది కృషి వల్ల ఈరోజు మనకు అది వచ్చింది. సైన్స్ అయినా కూడా అంతే, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ నేను సైన్స్ అర్థం చేసుకోవాలంటే it is impossible. కానీ హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏదన్నా ఒక విభాగం తీసుకొని దాంట్లో మనం లోతుగా వెళ్ళగా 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 మళ్ళీ అల్టిమేట్లీ మనం వెళ్ళేది ఆ సోర్స్ దగ్గరికి. అలాగే ఏదైనా ఒక ఉపనిషత్తు తీసుకొని దాన్ని సాధన చేయగా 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 మళ్ళీ అల్టిమేట్లీ we reach there. అలా మనం ఈ గాయత్రి పద్ధతిని మనం దాని గురించి మాట్లాడుతున్నాం. అలా ఈ గాయత్రి పద్ధతిని నేను పట్టుకొని సాధన చేస్తూ ఉపనిషత్తులు చదువుతూ అది యోగ సాధనకు అన్వయించుకుంటూ చేస్తున్నప్పుడు బయట నార్మల్గా బుక్స్ కొన్నప్పుడు వాటి తాత్పర్యం రాస్తారు. ఇంకా తాత్పర్యం అవసరం నాకు పడలేదు. అండ్ ఆ తాత్పర్యం అనేది చాలా బేసిక్ సర్ఫేస్ లెవెల్లో ఉంది. అంటే పదాలకు అర్థాలు ర్యాండమ్గా రాశారు కానీ యాక్చువల్గా దాని meaning, inner deep meaning, deeper meaning అనేది దాంట్లో లేదని నాకు అర్థమైంది. సో ఎవరైనా కూడా సంస్కృతం కానీ భగవద్గీత కానీ ఉపనిషత్తులు కానీ అర్థం చేసుకోవాలంటే ఈ వ్యాఖ్యలు, ప్రవచనములు, ట్రాన్స్లేషన్స్, తాత్పర్యములు ఓన్లీ కొంతవరకే మీకు సహాయపడతాయి. నిజంగా మీకు అది అర్థం అవ్వాలంటే సాధన చేసి మీకై మీరే అర్థం చేసుకోవాలి. There is no other way. అలా నిజంగా ఆ స్థాయికి వెళ్ళినప్పుడే మనం చదివిన చదువుకు ఏదన్నా కొంచెం వాల్యూ ఉన్నట్టు. అదర్వైజ్ మనం చదువుకున్నాం కానీ దాన్ని ఉపయోగించుకోవట్లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు ఆబ్వియస్లీ మనం ఎక్స్ప్లాయిట్ అయ్యే అవకాశం ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్స్ప్లాయిట్ అయ్యే అవకాశమే ఉంది. సో ఈ పద్ధతిలో ఎవ్వరూ మనల్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి అవకాశం లేదు. గురువు శిష్యుడు, గురువు ఎక్కువ శిష్యుడు తక్కువ, శిష్యుడు వెళ్ళి గురువు కాళ్ళ మీద పడాలి, పాదపూజ చేయాలి. This is absolutely not there in this. అందరూ ఒక ఫ్రెండ్స్లా సత్సంగము చేసుకుంటూ ఈ గాయత్రి శక్తి గురించి డిస్కస్ చేస్తూ సాధన చేస్తూ అందరూ కలిసికట్టుగా ఉపనిషత్తులు చదువుకుంటూ అర్థం చేసుకుంటూ డిస్కస్ చేస్తూ ముందుకు సాగే ఒక వండర్ఫుల్ పాత్.
అలాగే అండి, మనం మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. గాయత్రి మంత్రాన్ని జపించడానికి ఉత్తమ సమయం ఏదై ఉండవచ్చు అంటారు?
Obviously early in the morning, గాయత్రి సాధన చేయడానికి చాలా మంచిది. సో యూజువల్లీ బ్రహ్మ ముహూర్తము అంటారు, కానీ మూడు కాలాలు త్రికాల సంధ్య చేయాలి కాబట్టి యాక్చువల్లీ మూడు పూటలు చేయాలి. సో ఇంతకుముందు కూడా నేను చెప్పినట్టు ప్రారంభ దశలో రెండు పూటలు, ఉదయము సాయంత్రము. ఉదయము చక్కటి టైం, సో ఎందుకంటే అప్పుడే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి లేచి సాధన చేస్తే ఆ రోజంతా కూడా రెట్టింపు ఉత్సాహంతో మనం పనిచేస్తాము. అలాగే సాయంత్రం చేసి మళ్ళీ పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి సాధన చేసినప్పుడు completely we are free of any impurity. So ఉదయం అనేది చక్కటి టైం.
అలాగే అండి, మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. gayatri manthram సరిగ్గా ఉచ్చారణ చేయలేదని ఒక ముని శాపానికి గురయ్యాడట కదా. అదేవిధంగా తప్పులు చదివితే ఏదైనా ప్రమాదం కావచ్చు లేదా చెడు అనేది జరుగుతుందని చెప్తారా?
దీన్ని మనం యోగ సాధనలో అన్వయించుకుందాం. సరిగ్గా ఉచ్చరించలేదు. ఎప్పుడైతే ఈ ప్రాణాయామం చేస్తున్నప్పుడు నేను సాధన నేను ఈ రకంగా చెయ్యాలి అంటే శరీరము తనంతట తాను చేసుకుంటుంటే చూడకుండా నేను ఈ పర్టికులర్ ఆసనం వేయాలి, లేకపోతే ఇంతసేపు నేను గాలిని ఆపాలి అనే ప్రయాస ఉంటే దాన్నే తప్పుగా ఉచ్చరించడం అన్నట్టు.
అవునండి,
గాయత్రి మంత్రాన్ని తప్పుగా ఉచ్చరించడం అంటే ఓం భూర్భువ బదులు ఓం భో భువః అనడం కాదు, అది తప్పుగా ఉచ్చరించడం కాదు.
అవును.
అంటే అవును, అంటే పదాలు స్పెల్లింగ్ మిస్టేక్గా మనం మాట్లాడ అంటే ఉచ్చరించడం, బట్ దానివల్ల దోషం కాదు. దానివల్ల దోషం ఏంటి, సరిగ్గా అర్థం కాదు, సో అక్కడే ఆగిపోతాం. అది దాని యొక్క రిపర్కషన్, అది కొంతవరకే. కానీ గాయత్రి సాధనలో ఎప్పుడైతే శరీరాన్ని అర్థం చేసుకోకుండా మనం ఇన్వాల్వ్ అయ్యి గాలిని ఇంతసేపు ఆపాలని కానీ, అంటే మన ప్రీవియస్ సాధనల వల్ల ఈ కుంభకం, బాహ్య కుంభకం, అంతర్కుంభకం అని చాలా చాలామంది ప్రయాసపడుతుంటారు. గాలిని ఎంత ఎక్కువసేపు ఆపితే అంత మంచిది అనుకుంటారు, అంత గొప్పవాడిని అనుకుంటారు. అలాంటివి దీంట్లో తీసుకొచ్చి కలిపితే దానివల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, శరీరం మీద అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనం ఇబ్బందులకు గురవుతాము. దానినే ఆ పర్టికులర్ పురాణంలో ఒక ముని తప్పుగా ఉచ్చరించడం వల్ల శాపానికి గురయ్యాడు అని చెప్పారు. తప్పుగా ఉచ్చరించడం అంటే ఈ సాధనని సరిగ్గా అర్థం చేసుకోకుండా మనం ఇన్వాల్వ్ అయ్యి అంతకుముందున్న సాధన తాలూకు టెక్నిక్స్ అన్ని దీంట్లో కలపడానికి ట్రై చేస్తారు కొంతమంది, దానివల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అలా చేయకూడదు, ఎంత సహజంగా అయితే అంతసేపు.
ఈరోజు పదిహేను నిమిషాల తర్వాత నా చెయ్యి ముక్కు ముంచి ముక్కు మీద నుండి దానికదే పడిపోయింది. ఆ రోజు సాధన ఆపేసేయాలి. కాదు నేను ఇంకా గంట సేపు చేయాలి కాబట్టి బలవంతంగా శరీరంతో ఈ సాధన చేస్తే దాన్ని గాయత్రి మంత్రాన్ని తప్పుగా ఉచ్చరించడంతో ఈక్వల్, అప్పుడు అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అప్పుడు ఇబ్బందులకు గురవుతారు. సో అలా మనం అన్వయించుకోవాలి, జపంలా కాదు ఇలా.
అలాగే మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. కొందరు గాయత్రి మంత్రాన్ని కారు రివర్స్ చేసేటప్పుడు గాని హారన్ గా వాడటం చూస్తున్నాం. అదే విధంగా గాయత్రి మంత్రాన్ని పాటలా ట్యూన్ చేసి పాడటం వింటూ ఉన్నాం. అలా ఉండవచ్చు అంటారా? ఏదైనా దాని వలన దోషం అనేది కలుగుతుందంటారా?
దానివల్ల నష్టం ఏం లేదు, కాకపోతే వాళ్ళకు ఉపయోగం లేదు. ఎవరైతే ఊరికే పాటలా పాడుతున్నారో, ఊరికే కారులో ఒక రివర్స్ చేసుకునేటప్పుడు ఒక ట్యూన్లా పెడుతున్నారో వాళ్ళకు ఉపయోగం లేదు. కానీ అది ఎవరైనా విని ఇది ఏంటిది, ఈ gayatri manthram ఏంటి అని ఆలోచించి, ఆ మంత్రం అంటే ఏంటి అని ఆ ఉపనిషత్తులు తీసి దాని గురించి తర్కించి అలా ఉండగా ఉండగా మన ఎపిసోడ్స్ ఒకవేళ చూస్తే అతనికి గాయత్రి గురించి అర్థమయ్యి ఒక గాయత్రి యోగిలా మారుతాడు.
అంటే ముందుగా దాని గురించి తెలుసుకోవాలి అంటారు.
ఎగ్జాక్ట్లీ. సో అలా పెట్టడం వల్ల వేరే వాళ్ళకి ఉపయోగం ఉండొచ్చు. పెట్టండి, మంచిదే, పాడండి.
అవునండి.
అట్లీస్ట్ మీరు తెలుసుకోలేకపోయినా పది మందికి ఇది ఒకటి ఉంది అని చెప్పిన వాళ్ళు అవుతారు, అంతవరకే దాన్ని దాని రీచ్. అంతేగాని వీళ్ళకేమి దోషము వీళ్ళని. So we let us come out of all these things. Gayatri manthram ఇవన్నీ ఏదో ఒక చాలా పవిత్రంగా ఉండి ఇలా చేయాలి. సో ఇవన్నీ మనం ఈ అపోహల నుంచి బయటకు వచ్చి సహజంగా ఆనందంగా బ్రతికే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి భయాలు, అపోహలు, ఇల్యూషన్స్, డెల్యూషన్స్ నుంచి బయటకు వచ్చి హ్యాపీగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేద్దాం. అదే గాయత్రి యొక్క లక్షణం.
విక్రమ్ గారు చాలా సంతోషం అండి. మా సివిఆర్ ఓం ప్రేక్షకులకైతే నిజంగా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం గురించి, దానికి ఉన్న విశిష్టత గురించి కావచ్చు, నిజంగా అసలు ఎవరికి తెలియని పదాల గురించి మా ప్రేక్షకులకైతే నిజంగా చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చక్కగా కూడా వివరణగా తెలియజేశారు. చాలా సంతోషం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి మీకు ఇంత ఓపికగా ఇన్ని ప్రశ్నలు అడిగినందుకు, మీ సివిఆర్ బృందానికి అందరికి కూడా ధన్యవాదాలు. అండ్ మెయిన్ మన ఇంటెన్షన్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈ గాయత్రి విశిష్టత, ఈ సాధన గురించి అందరికీ తెలియాలని.
అవునండి.
సో డెఫినెట్లీ ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో ఈ గాయత్రి సాధన గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీ వివరాలు, పేరు, ఫోన్ నెంబర్ ఇచ్చిన మెయిల్ ఐడికి పంపించండి. నేనే మీకు పర్సనల్లీ కాల్ చేస్తాను.
యా, సో అందరికీ నమస్కారం.
చూసారు కదండి, ఇదండి వాటి గాయత్రి మంత్రం యోగాభ్యాస ప్రత్యేక కార్యక్రమం. విక్రమ్ గారు చెప్పినది ముఖ్యంగా గాయత్రి మంత్రం గురించి కావచ్చు, యోగాభ్యాసం గురించి కావచ్చు, అసలు గాయత్రి మంత్రం అంటే ఏమిటి, దీనికి ఉన్న విశిష్టత అంటే ఏమిటో గురించి కూడా చాలా చక్కగా వివరణగా తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమం చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, సివిఆర్ ఓం ఛానల్ ని తప్పనిసరిగా చూడండి. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం. నమస్కారం.